అయితే చూడండి, నిర్మానుష్యంగా ఉంది కంప్లీట్ గా, ఎవరైతే రావట్లేదు. నైట్ టైం అంటే ఈవినింగ్ టైం 6 తర్వాత కొంచెం భయంగానే ఉంటుందండి, ఎందుకంటే ఇక్కడ చాలా తక్కువగా తిరుగుతుంటారు జనాలు. సో కనబడుతున్నాయా, రూట్ అంతా తాటి చెట్లే ఉన్నాయి. చూడండి ఎంత సీనిక్ వ్యూ. యాక్చువల్గా అయితే మన సీనిక్ వ్యూ ఇది. ఇటువైపు చూడండి కొండలు, ఇక్కడ ఎటువైపు చూసినా అందం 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 అండి. నిజంగా అంత బ్యూటీగా ఉంది. నేచర్ ఎంత అందంగా ఉంటుందో మనకి ఇట్లాంటి లొకేషన్. మామూలుగా అసలు చెప్పాను కదా ఇందాక, మాటలు అయితే వర్ణించలేకపోతున్నాను, అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇక్కడ మనకి ఇలా వాటర్ రావడానికి మనకి ఏ సోర్స్ అయితే లేదండి. చుట్టూ అడవి ఇదంతా చూస్తున్నారు కదా మీరు.
కనిపిస్తుంది.
బీరకాయలు అయ్యి
బీరకాయలు.
కొంచెం ఒకరొకరుగా ఉంది కదా. ఎంత బాగున్నాయో లోపల, చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇక్కడ పూలు అయితే మాత్రం. సో నీరైతే మాత్రం చాలా ప్యూర్గా ఉంది ఇక్కడ. సో అక్కడ ఇందాక మనం వెళ్ళాం కదా, అక్కడ ముందు ఉంది కదా. సో అక్కడి నుంచి అయితే నీరు ఉబికి ఇలాగా వాటర్ నుంచి ఇలాగ వస్తుంది. ఇక్కడ చూడండి చేపలు, చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. సో మనకి ఇక్కడ ఎదురు కనబడుతున్నారు కదా, ఈయనే స్వామివారు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజేష్. ఈ రోజు వీడియోలో మనం చూడబోతున్నాము బుగ్గేశ్వర స్వామి దేవాలయం అండి. ఇది మనకి రాపూర్ దగ్గరలో ఉన్నటువంటి అడవుల్లో అయితే ఉంటుంది. సో అంటే Akila walasa అనే ఒక గ్రామం సైడ్ నుంచి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఈరోజు క్లైమేట్ కూడా కొంచెం మనకి సహకరించిందండి, కొంచెం మబ్బు మబ్బుగా ఉంది. సో మనకైతే కొంచెం వేడి కూడా తక్కువగానే ఉంది. 2 రోజుల నుంచి వర్షాలు అయితే పడుతున్నాయి మా దగ్గర.
యాక్చువల్గా ఈ వీడియో రికార్డ్ చేసినటువంటి సమయంలో నా దగ్గర మైక్ అయితే లేదండి. అందువల్ల ఏంటంటే మీకు కొన్ని కొన్ని దగ్గరలో వాయిస్ అనేది కొంచెం క్లియర్గా అయితే వినబడదు. సో అంటే నా ఫేస్ కనబడుతున్న దగ్గర మాత్రం నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు. సో రిమైనింగ్ దగ్గర అయితే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. బట్ వ్యూస్ అయితే మాత్రం అమేజింగ్గా ఉంటాయి, ఎవరైతే మిస్ అవ్వద్దు. ఎందుకంటే టోటల్ అడవి మార్గంలో మనం అయితే వెళ్తున్నాము మన రైడ్ అనేది.
ఇది కథ వ్యూ అంటే చూడండి, అసలు చాలా బ్యూటీ అండి, అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఈ రూట్లో వెళ్ళేటప్పుడు నాకు ఇక్కడ అంటే మనకి పైనుంచి డౌన్ వస్తుంది కదా, సో చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. అందుకనేసి ఇక్కడ వీడియో తీయాలనైతే ఇప్పుడు అనిపిస్తుంది, బట్ నేనైతే ఇప్పుడు ట్రై చేయలేదు. సో ఈ రోజు నేను ఒంటరిగా వచ్చాను కాబట్టి నేనైతే వీడియో అయితే ట్రై చేస్తాను ఇక్కడ.
మనం డ్రైవింగ్లో ముందుకెళ్లే కొద్దీ ఈ కొండలు అవి దగ్గరకు వస్తున్నట్టు కనబడతాయి కదా, అవి చూడడానికి అయితే చాలా చాలా బాగా అనిపిస్తుంది అండి. మా గూడూరు నుంచి రాపూర్కి అయితే ఫ్రీక్వెంట్గా అయితే బస్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి.
ఈ రూట్లో వచ్చేటప్పుడు మనకి నైట్ టైం అంటే ఈవినింగ్ టైం 6 తర్వాత కొంచెం భయంగానే ఉంటుందండి, ఎందుకంటే ఇక్కడ చాలా తక్కువగా తిరుగుతుంటారు జనాలు. సో ఈ రూట్లో రావాలంటే అంటే ఎవరన్నా ఇద్దరు ముగ్గురు వస్తే బెటర్, కానీ ఇలా ఒంటరిగా అంటే కొంచెం భయంగానే ఉంటుంది.
సో వెళ్ళే దారిలో ఒక పల్లెటూరు దగ్గర రాగానే ఇలాగా మనకి రోడ్డు ఇరువైపులా వచ్చేసి ఇలా తాటి చెట్లు అయితే కనబడ్డాయండి. చాలా చాలా అందంగా కనబడింది. మామూలుగా అయితే ఇంతకు ముందు ఎక్కడ చూసినా తాటి చెట్లే కనబడేటివి పల్లెటూరు వైపు వెళ్తే.
మనం వెళ్ళే రూట్లో ఏంటంటే మనము చిన్న చిన్న పల్లెటూర్లు అయితే దాటుకుంటూ వెళ్ళాలండి. ఆ పల్లెటూరు దగ్గర అయితే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఈ స్పీడ్ బ్రేకర్స్ వస్తాయి. సో అంటే ఏంటంటే మనకి తెలియకుండా స్పీడ్గా వెళ్ళిపోతాం కదా, ఆ టైంలో కొంచెం ఇబ్బంది పడతాము. కార్లో వచ్చేవాళ్ళు అట్లాంటి వాళ్ళకైతే కొంచెం ఇబ్బందిగా అయితే ఉంటుంది పల్లెటూరులో వచ్చినప్పుడు. వెళ్ళే దారి మొత్తం ఏంటంటే కొన్ని పంటలు అవి కనబడుతుంటాయండి. ఎక్కువగా ఏంటంటే నిమ్మ తోటలు అయితే కనబడుతుంటాయి ఇక్కడ. అలాగే మామిడి తోటలు ఇంకా ఇంకా ఉంటాయి కదా మామూలుగా బొప్పాయి తోటలు అవి అయితే ఇంకా ఎక్కువ వేస్తూ ఉంటారు మనకి ఈ సైడు. సో ఇదంతా అడవి కాబట్టి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఇలాగ మనము చిన్న చిన్న గ్రామాలు దాటుకుంటూ రాపూర్ వైపు అయితే వెళ్తున్నాం కదా. సో మనకి రోడ్డు కూడా చాలా బాగుంది ఇక్కడ. మనకి రోడ్డు గురించి వరి అవ్వాల్సిన పని అయితే లేదు.
దారి అయితే మాత్రం చాలా చాలా పీస్ఫుల్గా ఉందండి నిజంగా. అసలు అంటే యాక్చువల్గా ఏంటంటే మనం టౌన్లో సిటీల్లో పెరిగే వాళ్ళకైతే ఈ వాతావరణం చాలా చాలా బాగా నచ్చుతుంది. అందులో 2 days before వర్షం పడింది కాబట్టి మనకి ఫుల్ గ్రీనిష్గా ఉంది ఇక్కడ. ఇప్పుడైతే ఒక వ్యూ చూపిస్తాను చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎంతమందికి ఇలాగ బైక్ రైడ్లో మా ఇది అంటే ట్రావెలింగ్ వ్లాగ్స్ చేయడం అంటే ఇష్టము, ఎవరైనా కమెంట్ అయితే చేసి చెప్పండి. నాకైతే ఇలా చేయడం అయితే ఇష్టము, బట్ నేను చేస్తున్నటువంటి పని వల్ల ఏంటంటే నాకు కుదరదు మామూలుగా. సో ఎప్పుడన్నా కుదిరినప్పుడు ఇట్లాగైతే ట్రై చేస్తూ ఉంటాను. మామూలుగా ఏంటంటే నాకు హిస్టారికల్ టెంపుల్స్ అయితే తిరగడం అంటే బాగా ఇష్టం అండి. చెప్పాను కదా బస్సెస్ అవి కూడా కొంచెం ఫ్రీక్వెంట్గానే ఉంటాయి అనేసి గూడూరు నుంచి. సో మనకి రాపూర్ వరకు అయితే ఉంటాయి, penchalakona డైరెక్ట్గా అయితే ఉండవు. సో రాపూర్ నుంచి మన penchalakona కి ఫ్రీక్వెంట్గా బస్సెస్ అయితే ఉంటాయి. అయితే చూడండి నిర్మానుష్యంగా ఉంది కంప్లీట్గా, ఎవరు అయితే రావట్లేదు. సో మనకి మన వెళ్ళే బండి చప్పుడు చాలా గట్టిగా అయితే వినబడుతుంది ఇక్కడ. సో నిర్మానుష్యంగా ఉంటే ఎంత భయంకరంగా ఉంటుందో ఇట్లాంటి అడవుల్లో ఒక్కళ్ళే తిరిగితే అర్థమవుతుంది.
మీలో ఎవరైనా ఇట్లాంటి రైడ్స్ అయితే చేయాలనుకున్నప్పుడు, అంటే ఇట్లాంటి అడవిలో రైడ్ చేయాలనుకున్నప్పుడు మార్నింగ్ టైం సేఫ్ అండి. మనకి ఈవినింగ్ టైం కొంచెము డేంజర్గానే ఉంటుంది. సో ఎవరైనా చేయాలి అనుకున్నట్లయితే మార్నింగ్ టైం అయితే ప్రిఫర్ చేయండి. సో ఇలా మనం వెళ్ళే దారంతా రోడ్డుకి రెండు వైపులా అయితే చెట్లు అయితే వస్తూ ఉంటాయండి. అలాగే మనం వెళ్ళే దారిలో ఒక గ్రామం దగ్గర అయితే ఒక రెండు పెద్ద మర్రి చెట్లు అయితే వస్తాయి. అవైతే ఎన్నో వందల సంవత్సరాలు కలిగినటివి. చూడ్డానికైతే చాలా చాలా అందంగా ఉంటాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవేనండి ఆ మర్రి చెట్లు. ఒక్కసారి ఊహించుకోండి, నైట్ టైము ఈ చెట్ల దగ్గర నుంచి వెళ్ళాలంటే ఎలా ఉంటుందో ఎవరు లేని సమయంలో. సో మనమైతే ఆల్మోస్ట్ రాపూర్ దగ్గర అయితే రీచ్ అయిపోయామండి. ఇక్కడ
ఇక్కడ నుంచి చూడండి కొండ యొక్క అందాలు అద్భుతంగా ఉన్నాయి కదా.
ఆల్మోస్ట్ రాపూర్ దగ్గరికి వచ్చినటువంటి ఒక రైల్వే బ్రిడ్జ్ వస్తుందండి రాపూర్కి వెళ్ళడానికి మధ్యలో. సో అక్కడైతే ఉన్నాము. సో ఇక్కడ నుంచి మనకి కొండ బ్యూటీ అనేది చాలా చాలా బాగుంది. అదైతే చూపిస్తాను మీకు ఇప్పుడు. సో ఇక్కడ చెట్టు కూడా మోడు వారిపోయినాయి. సో కొండలు అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, మీకు కనబడుతుందని అనుకుంటున్నాను. ఇదే రాపూర్ జంక్షన్. రాపూర్ జంక్షన్ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి.
సో ఇప్పుడు మనమైతే ఈ రాపూర్ జంక్షన్ నుంచి స్ట్రైట్ గా అంటే రాజంపేటకి వెళ్ళే రూట్లో అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడి నుంచి మనకి రైట్ సైడ్ అయితే వస్తుంది. సో ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి వారు చాలా చాలా అద్భుతంగా ఉన్నారు కదా. ఇక్కడ టెంపుల్ దాటిన తర్వాత వ్యూ చూడండి, అస్సలు మామూలుగా లేదు కదా. సో ఈ రెండు వైపులా కొండలు, మధ్యలో ఈ బ్లూగా ఉన్నటువంటి ఆకాశము, ఈ వైట్ క్లౌడ్స్ చాలా చాలా బాగా అనిపించింది నాకైతే చూస్తూ ఉంటే. సో మనము ఆ గుడి దాటుకొని ఒక 2 కిలోమీటర్లు ముందుకు వచ్చిన తర్వాత మనకి అక్కడ ఒక రైట్ సైడ్ అయితే వస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను అవే కూడా.
వ్యూ అంటే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే రాజంపేట ఘాట్ అయితే వస్తుందండి. అక్కడ ఒక జంక్షన్ వస్తుంది మధ్యలో, నేను అది చూపిస్తాను ఇప్పుడు. సో అక్కడ బోర్డు కనబడుతుంది కదా, అటు నుంచి రైట్ అయితే తీసుకోవాలి మనం. సో ఇట్లా వెళ్ళినట్లయితే penchalakona రూట్లో అయితే వెళ్తాము. ఆ కారు వెళ్తుంది కదా ఆ రూట్. సో ఈ బోర్డు దగ్గర నుంచి మనకి రైట్ సైడ్ తీసుకోవాలండి. చూపిస్తుంది కదా బద్వేలు, తర్వాత penchalakona ఇటువైపు అనేసి. So Rajampet straight.
So ఇప్పుడైతే మనం రైట్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక చెరువు కట్టలాగా ఉందండి. దాని మీద వీళ్ళు సీటింగ్ అరేంజ్మెంట్స్ అవి కూడా పెట్టున్నారు. అంటే ఈ వర్షం పడిన తర్వాత ఇదంతా చెరువు అయితే నిండుతుంది కదా, అక్కడ ఎదురుగా ఉన్నటువంటి కొండ అవన్నీ చూస్తూ ఉంటే అంటే ఆ వ్యూ చాలా బాగుంది అనిపిస్తుంది. ఇక్కడ నుంచి చూడండి మీకు అందంగానే కనబడుతుంది అనుకుంటున్నాను ఇది కూడా.
ఇటువంటి కొండల ప్రాంతాలకి అట్లాంటి దగ్గరికి రావాలన్నప్పుడు మనకి ఏంటంటే వర్షం పడిన తర్వాత అయితే వస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. అంటే అడవి సైడ్ కూడా మనకి ఎండల తర్వాత వర్షాలు పడతాయి కదా, ఆ టైంలో వస్తే మాత్రం చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇప్పుడు ఒక వ్యూ చూపిస్తాను మీకు, చూడండి ఎంత సీనిక్ వ్యూ. యాక్చువల్గా అయితే మనకి అంటే ఈ బర్లే కనబడుతున్నాయి కానీ కాకపోతే మాత్రం చాలా సీనిక్ వ్యూ ఇది. ఇటువైపు చూడండి కొండలు. సో మనకి ఈ కట్ట మీద వీళ్ళు సీటింగ్ అరేంజ్మెంట్స్ అయితే పెట్టున్నారు. సో ఇటువైపు ఉంది ఆ కట్ట, ఈ కట్ట మీద వీళ్ళు సీటింగ్ అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఎటువైపు చూసినా అందం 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 అండి. నిజంగా అంత బ్యూటీగా ఉంది. నేచర్ ఎంత అందంగా ఉంటుందో మనకి ఇట్లాంటి లొకేషన్స్ వస్తేనే అర్థం అవుతుంది. అంటే ఒక్కోసారి మనం వాటిని వర్ణించలేము, చూస్తేనే ఆ అందాన్ని మనము ఫీల్ అవ్వగలము. సో మీకు కూడా చూపిస్తాను అవి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది ఇక్కడ వ్యూ అయితే.
సీనిక్ వ్యూస్ అండి, సీనిక్ వ్యూస్. మనం వెళ్ళే గుడికి Akila walasa అనే గ్రామంలో అయితే ఉంటుంది. మనము టోల్ ప్లాజా దాటుకుని రావాల్సి ఉంటుంది పెంచలకోనకి వెళ్ళేటప్పుడు. సో టోల్ ప్లాజా దగ్గర నుంచి మనకి 8 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది Akila walasa. అసలు లొకేషన్స్ అయితే మాత్రం అమేజింగ్ ఉన్నాయండి. మామూలుగా అసలు చెప్పాను కదా ఇందాక, మాటలు అయితే వర్ణించలేకపోతున్నాను, అంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఇక్కడ. వెళ్ళే దారి కూడా వీళ్ళు చాలా నీట్ గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. అంటే మనకి టోల్ అయితే పెట్టారు కాబట్టి చాలా నీట్ గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో మనకి వెళ్ళడానికి ఒక ప్రాబ్లం ఉండదు. ప్లస్ ఏంటంటే ఇక్కడ మనకి పెంచలకోనకి మీలో ఎంతమందికి ఇట్లాంటి రైడ్స్ చేయడం అయితే ఇష్టమో ఒక కమెంట్ అయితే చేసి చెప్పండి. మనమైతే ఇక్కడ స్వామివారి ఆలయానికి వెళ్ళేటువంటి దారికి అయితే వచ్చేసామండి. ఇక్కడ కనబడుతుంది కదా బోర్డు, మనకి ఇలాగ బోర్డు అయితే కనబడుతుంది పెంచలకోనకి వెళ్ళే దారిలో. సో ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకున్నట్లయితే, సారీ లెఫ్ట్ సైడ్ తీసుకున్నట్లయితే మనకి 1 కిలోమీటర్ అయితే దూరం ఉంటుందంట. సో మనమైతే అడవిలోకి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఇలాగైతే ఉంటుంది రోడ్డు, మనకి కంప్లీట్గా మెటల్ రోడ్డు ఇది. సో మనమైతే లోపలికి వెళ్ళిపోదాం పదండి. రోడ్డు అయితే ఇలాగ గతుకులు గతుకులుగా ఉంటుందండి, చూసుకొని వెళ్ళండి. సో మధ్యలో బురద ఉంది, అంటే 2 రోజుల ముందు వర్షం వచ్చింది, నిన్న కూడా పడినట్టుంది ఇక్కడ. సో మనకి రోడ్ అయితే ఎలా ఉంది ఇక్కడ, కంప్లీట్ బురదగా ఉంది. మనుషులు ఎక్కువగా తిరగని ప్లేస్ కాబట్టి ఇక్కడ పాములు అవి కూడా మనకి కనబడుతూ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. అలాగే అడవి జంతువులు కూడా ఏమైనా కనబడవచ్చు, కొంచెం కేర్ఫుల్గానే ఉండండి.
మనమైతే శ్రీ బుగ్గేశ్వర స్వామి వారి ఆలయానికి అయితే రీచ్ అయిపోయామండి. ఈ ఆలయం అనేది ఎన్ని వందల సంవత్సరాల నుంచి ఉందన్న విషయం ఎవరికీ అయితే తెలియదు. బట్ ఇక్కడ ఆలయం అనేది శిథిలావస్థకి చేరిపోవడం వల్ల ఇప్పుడు ఈ కొత్త ఆలయాన్ని అయితే నిర్మించారు. మనకి ఆ ఆలయంలో ఉన్నటువంటి శివయ్యని కూడా మీకు చూపిస్తాను నేను. సో ఈ ఆలయం యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఈ ఆలయం వెనకాల ఒక బుగ్గ అయితే ఉంటుందండి. దానిలో నుంచి ఎప్పుడు నీరైతే ఉబికైతే పైకి వస్తూ ఉంటుంది.
ఇక్కడ ఆలయం లోపల ఉన్నటువంటి విఘ్నేశ్వరుడు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం అండి ఇది. సో స్వామివారి ఆలయం ఎదురున్నటువంటి నందీశ్వరులు. సో మనకి ఇక్కడ ఎదురు కనబడుతున్నారు కదా, ఈయనే స్వామివారు.
పూర్వము శిథిలావస్థకి చేరినటువంటి ఆలయంలో మనకి శివయ్య ఒక్కరే ఉండేవారండి. కానీ ఇప్పుడు కొత్తగా నిర్మించినటువంటి ఆలయంలో ఉప ఆలయాలుగా పార్వతీదేవి అమ్మవారు, అలాగే గంగాదేవి అమ్మవారు, ఇక విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి వారు ఉన్నటువంటి ఉపాలయాలు ఉన్నాయి. అలాగే ఈ ఆలయం లోపల నవగ్రహ మండపం కూడా అయితే ఉందండి.
బుగ్గేశ్వర స్వామివారి అని పేరు రావడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ స్వామివారి ఆలయం వెనకాల ఒక నీటి బుగ్గ అయితే ఉందండి. అది ప్రతి అంటే ఏ సీజన్లో అయినా, ఎండాకాలమైనా వానాకాలమైనా చలికాలమైనా అక్కడి నుంచి నీరైతే ఉబ్బుతూ వస్తుందంట. నేనైతే మీకు అది చూపిస్తాను ఇప్పుడు. సో ఇదైతే కంప్లీట్గా దట్టమైన అడవి అండి. ఇది కొత్తగా అయితే నిర్మించారంట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అండి. ఇక్కడ నుంచి నీరైతే ఉబ్బికి వస్తూ ఉంటుంది ఇక్కడికి. సో మీకు కనబడుతుందని అనుకుంటున్నాను. మీరు చూస్తున్నారు కదా ఎలా వస్తుంది ఇక్కడ.
యాక్చువల్గా ఇక్కడ వస్తున్నటువంటి నీరు మనకి లోపల శివలింగం అయితే ఉంది కదా, స్వామివారి కింద నుంచి అయితే ఈ నీటి ఊట అనేది ఇక్కడ ఉబికి బయటకు వస్తుందని చెప్తూ ఉంటారు.
సో నీరైతే మాత్రం చాలా ప్యూర్గా ఉంది ఇక్కడ. మీరు గమనించినట్లయితే ఇదంతా చుట్టూ అడవి అండి. మనకి ఇక్కడ వాటర్ రావడానికి సోర్స్ అయితే ఏమీ లేదు. బట్ అది ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఇక్కడ వాటర్ అయితే వస్తూనే ఉందంట. ఇదంతా శివలీల అని చెప్తూ ఉంటారు. ఇక్కడ మనకి ఇలా వాటర్ రావడానికి మనకి ఏ సోర్స్ అయితే లేదండి. చుట్టూ అడవి ఇదంతా చూస్తున్నారు కదా మీరు. సో మనకి ఇక్కడ వాటర్ ఎలా వస్తున్నాయో కూడా విషయం తెలియదు. మనకి చుట్టుపక్కల అంతా కొండలే, ఇదంతా అడవి. సో ఇదొక శివమహిమ అని చెప్పాలి కదా మనమైతే. అంటే మీరు ఇది లోకలేనా ఇక్కడ?
మా లోకలే,
ఓకే. సో మీరు ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటారు ఈ గుడికి.
మా దగ్గరే కదా, 2 కిలోమీటర్లు అంతే.
ఆహా, ఎన్ని కిలోమీటర్లు?
2.
2 కిలోమీటర్లు అంతేనా? ఓకే. సో ఇక్కడికి వాటర్కి రావడానికి సోర్స్ ఏంటి ఇక్కడికి? మామిడి కోన.
మామిడి కోన
ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంటుంది మామిడి కోన?
ఏడు నుంచి వస్తుంది, 6 వస్తుంది.
6 కిలోమీటర్లు. అంటే వెళ్ళొచ్చా మామూలు నడిచి వెళ్ళిపోవచ్చు మనుషులు?
నడిచిపోవచ్చు, సగం దూరం పోద్ది బైక్, 1 కిలోమీటర్ పోద్ది.
అంటే ఓకే, భయం ఏమి ఉండదు మనకి.
అక్కడ కూడా ఎవరు ఉండరు, ఎవరో పోయిన వాళ్ళు ఉంటారు అంతే.
ఆహా, అంటే ఇంతకుముందు అంటే ఇప్పుడు ఎల్లుంటారు ఎవరన్నా ఈ టైంలో?
అంటే ఈ రోజు ఏం అంటారు చెప్పలేం కదా, ఇప్పుడు పోవాల్సిన వాళ్ళు పోతూ ఉంటారు.
ఓకే, అంటే మామూలుగా ఆహా, అంటే మామూలుగా ఏ టైంలో వెళ్తూ ఉంటారు మామూలు మనుషులు అక్కడికి? కార్తీకం
టైమింగ్లా అంటే నైట్ పోరు, పగులు పోతారు.
అంటే మామూలుగా వెళ్తారు, కాకపోతే వాళ్ళకి ఎప్పుడు కుదిరినప్పుడు అలాగా. మీకు ఈ ఇక్కడ టెంపుల్ ఎన్ని సంవత్సరాలు ఉందని చెప్పగలరా? ఏమన్నా ఐడియా ఉందా? ఐడియా లేదు, స్వామివారు చెప్పాల్సిందేనా?
నాకు ఐడియా లేదు, ఐడియా లేదు.
Okay okay.
ఇవన్నీ శిథిలావస్థలో ఉన్నటువంటి విగ్రహాలు ఉన్నట్టున్నాయండి ఇక్కడ. ఇదైతే ఆలయం వెనుక వైపు భాగము.
గుడి బయట ఉన్నటువంటి ప్రాంగణము చూస్తున్నారు కదా, తామర పుష్పాలు ఎంత బాగున్నాయో లోపల.
సో తామర పుష్పాలు చూడండి, చాలా అందంగా ఉన్నాయి. సో ఇదంతా గుడి బయట ప్రాంగణం అండి, చుట్టూ అడవి. సో penchalakona దగ్గరలోనే ఇది. ఒకసారి ఎవరైనా వచ్చినప్పుడు ఉదయం పూట వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంది టెంపుల్ అయితే మాత్రం. బట్ నేను వచ్చినప్పుడు స్వామివారు లేరు కాబట్టి నేను లోపల స్వామివారిని అయితే చూపించట్లేదు. కోసం చిన్న చెక్ డ్యామ్లో అయితే పెట్టినట్టున్నారు. సో ఇప్పుడైతే వాటర్ లేదు. యాక్చువల్గా ఏంటంటే ఇది ఎండాకాలం కదా, అందులోనూ ఇప్పుడిప్పుడే మనకి వర్షాలు పడుతున్నాయి కాబట్టి వాటర్ అయితే లేదు ప్రస్తుతానికి. అక్కడ నీటి బుగ్గ నుంచి ఇక్కడ వాటర్ అయితే వస్తున్నాయి. సో అక్కడ ఇందాక మనం వెళ్ళాం కదా, అక్కడ ముందు ఉంది కదా, సో అక్కడి నుంచి అయితే నీరు ఉబికి ఇలాగా వాటర్ నుంచి ఇలాగ వస్తుంది. సో మామూలు రైనీ సీజన్ అయితే ఇదంతా ఫుల్ వాటర్తో అయితే ఉంటుంది. సో ఇలాగ ఇక్కడి నుంచి అడవిలోకి అయితే వెళ్ళిపోతుంది ఇది. ఇక్కడ చూడండి చేపలు, చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. చూస్తున్నారు ఎంత పెద్ద చెట్టు ఇది.
సో ఇక్కడి నుంచి అయితే వెనక్కి వెళ్ళిపోదాము. అక్కడ తామర పూల కొలను ఉంది కదా, దానిలో అయితే చూద్దాము. అది చాలా చాలా అందంగా అనిపించింది నాకైతే. సో ఇంకోసారి అయితే చూద్దాం దాన్ని. ఇందాక ఈ కొలంలో చూస్తూ ఉంటే ఒక ఆకు పైకి లేసి ఉండడం వల్ల నాకు అది పాములాగా అనిపించింది. కాకపోతే అది పాము కాదు, ఆకు.
ఇలాగా తామర పుష్పాలు చూసి ఎన్ని సంవత్సరాలు అయిందో. నా చిన్నప్పుడైతే చూసేవాడిని. బట్ ఇప్పుడు ఏంటంటే ఇట్లాంటి చిన్న చిన్న పూల్స్ ఉంటాయి కదా, అవి అయితే కనుమరుగైపోయాయి కాబట్టి మనకి ఈ తామర పూలే కనబడడమే చాలా గగనం అయిపోయింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఇక్కడ పూలు అయితే మాత్రం.
ఇక్కడైతే ప్రతి నెల మాస శివరాత్రికి ఈ పూజలు అవి నిర్వహిస్తూ ఉంటారంట. ఎవరో ఒకరు ఉభయం ఇచ్చి స్వామివారికి ఇక్కడ పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. కొంతమంది అయితే భోజనాలు కూడా పెడతారని చెప్తూ ఉంటారు.
సో ఈ లొకేషన్ చూస్తే మీకు ఒకటి గుర్తొస్తూ ఉండొచ్చు. యాక్చువల్గా నేను భైరవ కోనకైతే వెళ్ళాను కదా, సో అక్కడ కూడా ఇలాగే ఉంటుంది. బట్ ఇదైతే కొంచెం దగ్గర, అది చాలా లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. అయితే మాత్రం చాలా చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. నదిలో
కనిపిస్తుంది. కనిపిస్తుంది.
బీరకాయలు అయ్యి
బీరకాయలు.
ఈ ఆలయం వెనకాల ఉన్నటువంటి ఈ చెట్టులో ఉన్నటువంటి పళ్ళు అయితే వీళ్ళు తెంపుతున్నారండి. దీనిని వచ్చేసి వీళ్ళు బీరకాయలు అని పిలుస్తున్నారు.
అంత బాగుంటాయా ఈ పళ్ళు?
నేను మా అమ్మ అడిగితే అది ఊటుకాయలు అని చెప్పింది.
సో ఇవి బీరకాయలు అంట. సో టేస్ట్ ఎలా ఉంటుందో, తొక్కతో తినేయచ్చా వీటిని?
గింజ ఊసేసి.
కొంచెం ఒకరొకరుగా ఉంది కదా, లైట్గా టేస్ట్ స్వీట్ తెలుస్తుంది.
లైట్గా ఒకరున్నది తినేదాన్ని బాగున్నది. ఉప్పరం అయితే
బాగుంది టేస్ట్ అయితే బాగుంది. టెంపుల్ వెనకాల ఉంది చెట్టు అయితే మాత్రం. వీళ్ళు మొత్తం కవర్లో కోసుకెళ్ళిపోతున్నారు పూర్తిగా.
యూట్యూబ్
మామిడి కొనకి ఈ రూట్ అయ్యా వెళ్ళేది?
ఏ పూరు కానీ
ఏ పూరా? అంటే ఇటు నుంచి వెళ్ళామా ఈ అడవిలోంచి?
ఏడబాదు.
ఇప్పుడు అతను కోస్తున్నాడు కదా, అది బీరకాయలు అనేసి. ఇవే అండి అవి. ఆలయం వెనకాలైతే ఈ చెట్టు ఉంది. ఈ చెట్టు నిండా అయితే ఉన్నాయి. ఈ కాయలు కూడా చాలా బాగున్నాయి తింటూ ఉంటే. సో ఇది ఆలయం వెనకాల కనబడినటువంటి శివలింగం అయితే ఇది.
బీరకాయలు అంట, బీరకాయలే కదా అంటారు. టెంపుల్ దగ్గర వెనక సైడ్ అయితే ఉన్నాయి. అక్కడ చెట్టు కనబడుతుంది కదా, ఆ చెట్టుకైతే ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియో వేరే లెవెల్లో ఉండబోతుంది. Thank you for watching.